మన ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత the way ఈ కూటమి ప్రభుత్వము ప్రభుత్వాన్ని రన్ చేస్తున్న తీరు చూస్తే రాజకీయాల్లో ఉన్న వాళ్లకు, రాజకీయాలలో తెలియని వాళ్లకు రోజు పొద్దున్న లేస్తే న్యూస్ ఏంటంటే అక్కడ వాడు అరెస్ట్ అయ్యాడు, ఇక్కడ వీడు అరెస్ట్ అయ్యాడు, అక్కడ వాడుని రిమాండ్లో వేశారు, ఇక్కడ వీడిని రిమాండ్లో వేశారు. దేనికి రిమాండ్లో వేశారు? ఒకప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు వినేవాళ్ళం, ఒక మనిషి మర్డర్ కేసులో రిమాండ్కి వెళ్ళేవాడు, ఒక మనిషి దా దోపిడీ కేసులో రిమాండ్కి వెళ్ళేవాడు, ఒక మనిషి కరప్షన్ కేసులో రిమాండ్కి వెళ్ళేవాడు. కానీ ఈ ప్రభుత్వపు గొప్పతనం ఏంటంటే వాడిని వీడు తిట్టాడని రిమాండ్కి వెళ్ళాడు, వీడు వాడిని ఏదో మీడియా సమ్ముఖంగా ప్రశ్నించాడని రిమాండ్కి వెళ్ళాడు. ఇంకా తర్వాత రకరకాల రీజన్స్ అండి. అసలు ఆ రీజన్స్ వింటే ఇప్పుడు పోసాని కృష్ణమురళి, నాకు పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసినందుకు ఏ బాధ లేదు, ఎందుకంటే the way he speaks is not democratic, నేను కూడా ఒప్పుకోను. కానీ the reason for which he was being arrested, Temper సినిమాకి నంది అవార్డ్స్ అతను రిజెక్ట్ చేసి కుల వివక్ష ఉంది కాబట్టి నేను నంది అవార్డు తీసుకోను, కాబట్టి నాకు ఈ అవార్డు వద్దు అని అన్నాడట. సినిమా ఇండస్ట్రీని ఒక కులానికి ఆపాదించాడట, కాబట్టి అతని మీద కేసు పెట్టడం జరిగిందట. ఇంత హేయమైన కేసులు పోలీసులు పెట్టడం ఏంటో, ఆ కేసులకు రిమాండ్ పడటం ఏంటో నాకు నిజంగా అర్థం కాని విషయం. మన ఇండియన్ జ్యుడిషియరీ సిస్టమ్ ఒకప్పుడు మర్డర్ కేసుల్లోనే పది పదిహేను రోజుల్లో బెయిల్ తీసుకుని వచ్చేవాళ్ళు, ఇప్పుడు కుల వ్యవస్థ గురించి మాట్లాడితే కూడా జైల్లో పెడుతున్నారా, అరెస్ట్ చేస్తున్నారా, జ్యుడిషియల్ రిమాండ్కి వెళ్ళిపోతున్నారా? అండ్ వైసీపీ నాయకులకు నిజంగా ఈ ఎండాకాలం భయంకరమైన గడ్డుకాలం అని అనుకోవాలి. ఇప్పుడు వల్లభనేని వంశీ, అతన్ని అరెస్ట్ చేశారు, అతను ఒక కన్ఫైన్మెంట్లో పెట్టారట, అసో ఐసోలేషన్లో పెట్టారంట. ఈ ఎండాకాలం ఈ వేడిలో ఐసోలేషన్లో మొబైల్స్ అలవాటైన మనము కనీసం చేతిలో మొబైల్ కూడా లేకుండా, పక్కన ఖైదీలతో మాట్లాడే పరిస్థితి కూడా లేకుండా ఐసోలేషన్లో పెట్టి బలవంతపు బలహీనుణ్ణి చేయటము కూటమి ప్రభుత్వం ఎంచుకున్న దారి అనుకుంటా. మేబీ అదొక స్ట్రాటజీ ఇప్పుడు వాళ్ళు ఎన్నుకున్నారు. మేబీ ఇక నెక్స్ట్ మిగిలింది కొడాలి నానే అనుకుంటా. అతను కూడా ఏ చిన్నగా ఇంటి పక్కనోడితో గోడ, ఇంటి పక్కన రాయి కట్టాడనో లేకపోతే పక్కింటోడితో వాదన పెట్టుకున్నాడనో ఇటువంటి కేసు ఏదో పెట్టి అతన్ని కూడా అరెస్ట్ చేస్తారు. కూటమి ప్రభుత్వానికి ఒక నలుగురు ఐదుగురు మంది మీద విపరీతమైన ద్వేషం ఉంది. వల్లభనేని వంశీ, కొడాలి నాని, గోరంట్ల మాధవ్, అంబటి రాంబాబు, పోసాని కృష్ణమురళి, ఇలా ఓకే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అందరిని అరెస్ట్ చేస్తున్నారు. For the most pettiest reasons arrest చేస్తారు, రాష్ట్రమంతా తిప్పుతారు, ఎండాకాలంలో వాళ్ళు బలహీనపడతారు.
ఇదేమన్నా పూర్వకాలపు రాతియుగపు రాజుల కాలమా? అవతల వ్యక్తిని చెరసాలలో వేస్తే వాడు బలహీన పడిపోయి కాళ్ళ మీద పడి సాష్టాంగపడ్డానికి ఇవన్నీ జరగవండి. బేసికలీ రాజకీయాల్లో ఏంటంటే ఐదేళ్ళు అణుచుకుంటే నెక్స్ట్ ఐదేళ్ళు పవర్ ఇస్తున్నారు ప్రజలు. ఈ బేసిక్ ప్యాటర్న్ అందరికీ తెలిసిపోతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఫస్ట్ నాలుగేళ్లు ఊరుకుండి లాస్ట్ సంవత్సరంలో అనవసరంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. దానివల్ల అనవసరంగా pawankalyan రాత్రి వర్షంలో ఊగిపోతా చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చి I support Chandrababu Naidu గారు అని చెప్పి కూటమి ప్రభుత్వంలో ఆయన చేరడానికి ఒక అవకాశం అనేది మనమే కల్పించాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ పరిస్థితిని దాటి నెక్స్ట్ ఏం చేస్తుందంటే ఫస్ట్ రెండు సంవత్సరాల్లోనే అరెస్ట్లన్నీ చేయించి లాస్ట్ త్రీ ఇయర్స్ డెవలప్మెంటు సంక్షేమం మాట్లాడదామని డిసైడ్ అయినట్టుంది. బట్ ప్రజలేం గొర్రెలు కాదు, ప్రతిదీ గుర్తుపెట్టుకుంటారు. అండ్ ఇక్కడ మెయిన్గా కూటమి ప్రభుత్వ పెద్దలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ ఐదు మంది మీదనే ప్రజలకు కూడా ఒక రకమైన హేయభావం ఉంది. వీళ్ళు కొంచెం దారుణంగా మాట్లాడారు చంద్రబాబు గారి కుటుంబాన్ని అని. ఇప్పుడు వీళ్ళు పడుతున్న శిక్ష జనం సాటిస్ఫై అయిపోయారు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వాళ్ళు ఏదో అన్నారు, దానికి వాళ్ళకి శిక్ష పడింది, జనం సాటిస్ఫై అయిపోతారు, వాళ్ళ ఈగో సాటిస్ఫై అయిపోద్ది. అంతకు మించి ఏది జరిగినా జనానికి వాళ్ళ మీద సింపతి వచ్చేస్తుంది. వాళ్ళ మీదే కాదు ప్రభుత్వం మీద కూడా సింపతి వచ్చేస్తుంది. బేసికల్లీ నా ఫీలింగ్ ఏంటంటే ysrcp ప్రభుత్వం ఐదేళ్లలో చేసిన ప్రతి పనిని కూటమి ప్రభుత్వం ఫస్ట్ ఆరు నెలల్లోనే చేసింది. I'm not talking about సంక్షేమం, I'm talk not not talking about development, I'm talking about revenge, revenge mechanism. ఈ రివెంజ్ మెకానిజం వాళ్ళు ఐదేళ్లలో చేసింది ఇప్పుడు ఆరు నెలల్లోనే చేసేసారు. ఇక నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నారు? నెక్స్ట్ ఇప్పుడు రివెంజ్ అయిపోయింది, ఇక చేయాల్సింది డెవలప్మెంట్, సంక్షేమం. డెవలప్మెంట్ని సంక్షేమాన్ని మీరు చెయ్యకుండా ఓన్లీ రివెంజ్ మెకానిజంని నమ్ముకున్నట్టున్నారు. కూటమి ప్రభుత్వానికి మిగిలింది మూడు సంవత్సరాలే. Already budget twenty twenty five release చేశారు. ఆ ట్వంటీ ట్వంటీ ఫైవ్ బడ్జెట్లో బేసిక్ బేసిక్ డెవలప్మెంట్ కూడా లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారే వాళ్ళ టీడీఎల్పీ సమావేశంలో ఈ బడ్జెట్ని మనం గత ప్రభుత్వం చేసిన దాష్టికానికి తట్టుకొని బెటర్గా తయారు చేశాము, కాబట్టి దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి అని చెప్పాడట. అసలు ప్రజల్లోకి బడ్జెట్ తీసుకెళ్ళమంటూ ఒక నాయకుడు చెప్తున్నాడు తన ఎమ్మెల్యేలకి అంటేనే అదొక ఫెయిల్యూర్ బడ్జెట్ అని అర్థం. అంటే ఆ బడ్జెట్ ప్రజలకు అర్థం కాలేదు, మీరు వెళ్ళి చెప్పండి అని చెప్పటం. అర్థం కానంత పిచ్చోళ్ళేం కాదు జనాలు. ఆ బడ్జెట్ బాగాలేదని అందరికీ తెలుసు. ఆ బడ్జెట్లో బేసిక్ నిధులు లేవు, పథకాలకు బేసిక్ నిధులు లేవు. అంటే చాలామంది మధ్యతరగతి వాళ్ళ ఫీలింగ్స్ ఏంటంటే ఈ పేదవాళ్ళందరూ డబ్బులు తిని తిని మన మన డబ్బు తింటున్నారు వీళ్ళందరూ అని ఫీలింగ్ కాదు. మనము సమాజం, సమాజం అంటే ఎలా ఉంటుందంటే అందరికీ పాత్ర ఉంటుంది. మన పక్కింటి వాడు బాగుండాలి, ఎదురింటి వాడు బాగుండాలి, మన ఇంట్లో పనిచేసేవాడు కూడా బాగుండాలి. ఆ బాగుండటం కోసం మన ద్వారా ప్రభుత్వం వాళ్లకు బెనిఫిట్ చెయ్యాలి. ఆ బెనిఫిట్ చెయ్యకుండా వాళ్లకు ఎగనామం పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఒక పథకం సంవత్సరానికి ఒక పథకం రిలీజ్ చేస్తే లాస్ట్ సంవత్సరానికి ఒక పథకమో రెండు పథకాలు మిగులుతాయి, అవి రిలీజ్ చేస్తారు. మేము అన్ని పథకాలు ఇంప్లిమెంట్ చేశామంటారు. రెండు వేల ఇరవై ఏడులోనే జమిలీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. మరి అంతవరకు ఈ పథకాలను పోస్ట్ పోన్ చేసుకుంటే గవర్నమెంట్ ఏం సాధిద్దామని? ఇటు అభివృద్ధి కనపడదు, మాటల్లో వినపడుతూ ఉంటుంది. సంక్షేమము అస్సలు కనపడదు, వినపడదు. మరి ఇక ప్రభుత్వం ఏం చేస్తుంది? అరెస్ట్ చేసుకుంటూ అమరావతిని డెవలప్ చేసుకుంటారా? పోలవరంపై చిత్తశుద్ధితో ఏదైనా ఇంప్లిమెంట్ చేస్తే మేము సంతోషపడతాం. పోలవరం ఇంప్లిమెంటేషన్ జరగట్లేదు, ప్రజలకు రావాల్సిన బెనిఫిట్స్ రావటం లేదు, మధ్యతరగతి వాడు కోరుకుంటున్న బెటర్ జీవితం రావట్లేదు, పారిశ్రామికవేత్తలు కోరుకుంటున్న వ్యాపారాభివృద్ధి జరగట్లేదు. వన్ ఇయర్ అయిపోయింది. ఎంతసేపు అని అరెస్టుల మీద ఆధారపడతారు? ఆ ప్రతిపక్షము ఓడిపోయింది, పదకొండు సీట్లకే పరిమితమైంది. చాలా దారుణమైన దారుణమైన స్టేజ్కి పడేశారు. ఇక మిగిలింది మీరు ప్రజలకు ఏదైనా చేస్తారేమో చెయ్యండి. ప్రజలకు ఏదైనా చెయ్యకపోతే దాని ప్రెషర్, దాని రెస్పాన్సిబిలిటీ మొత్తం మీ మీదే పడుతుంది. రేపు పొద్దున పొరపాటున ఆ ప్రతిపక్షమే అధికారంలోకి వచ్చిందనుకోండి, అప్పుడు అరెస్ట్ ఎలా ఉంటాయో తెలుసా? మీ ఊహకే వదిలేస్తున్నా. అమాయకమైన కార్యకర్తలు, అమాయకమైన సెకండ్ స్థాయి నాయకులు వీళ్ళందరూ అనుభవిస్తారు. ఫర్ నో రీజన్ మీరు తీసుకుంటున్న ప్రతి కార్యచర్యల వల్ల వీళ్ళు అమాయకమైన కార్యకర్తలు అనుభవిస్తారు. దయచేసి ఈ అరెస్ట్ల పర్వం స్టాప్ చేసి అభివృద్ధి పర్వంపై అడుగులు వేయండి. అది రాష్ట్రానికి, మీకు, వాళ్ళకు కూడా మంచిది. వాళ్ళు ఎండాకాలంలో నలిగి ములిగి జైళ్ళల్లో మగ్గిపోయి బయటికి వచ్చిన తర్వాత భయంకరమైన ప్రతీకార చర్యకు వ్యూహరచనలు చేసుకుంటూ జీవితం అంతా ఇట్లాగే వెళ్ళిపోతుందండి. నాయకులు కూడా మనుషులే. మీరు చేసే చర్యలు మీ కుటుంబాలపై, మీ కార్యకర్తలపై దుష్ప్రభావం పడుతున్నాయి. దయచేసి ప్రభుత్వం ఈ విషయం పట్ల సీరియస్గా, కన్సర్న్గా ఆలోచించండి.